నిన్న ఆదివారం సాక్షిలో ఒక మంచి కథనం అయితే ఇచ్చారు. ఇది ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వార్తని ఎలా అయినా అందించాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, దీనికి సంబంధించి వివరాలు డాక్టర్ హరికృష్ణ గారు, సీనియర్ కన్సల్టెంట్, జనరల్ ఫిజిషియన్, ఈయన చెప్పిన నేపథ్యంలో ఈ వార్తనైతే మొత్తం మనం చూసుకోవచ్చు. ఈ వార్తని మొత్తం ఇవ్వడం జరిగింది. వార్త ఏంటంటే, ఏ వయసుల్లో ఏ ఏ వ్యాక్సిన్లు, ఏ ఏ వైద్య పరీక్షలు చేయించుకోవాలి అనే అంశాలు అంటే చాలామందికి తెలియదు కాబట్టి ఒక వైద్యులు చెప్పిన మాటలు వినాలి కాబట్టి ఖచ్చితంగా ఈ వార్తని మనం హైలైట్ చేయాలని ఒక ఉద్దేశంతో ఈ వార్త ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తే చికిత్స తప్ప ప్రత్యామ్నాయం లేదు. కానీ సమస్య రాకుండా ముందే నివారించుకుంటే ఆరోగ్యానికి డోకా ఉండదు. చికిత్స ఉంటే మరి నివారణే మేలు అనే సూక్తి మేరకు వ్యాధుల నివారణకు ఉపయోగపడే అంశాల్లో మొట్టమొదటి అంశం టీకాలు, వ్యాక్సిన్లు. రెండో అంశం లక్షణాలు కనిపించగానే చేయించాల్సిన వైద్య పరీక్షలు. వరల్డ్ health డే సందర్భంగా మరి ఏ వయసులో వారు ఏ ఏ వ్యాక్సిన్లు వేసుకోవాలన్న అంశం మీద అవగాహన కోసం ఈ కథనం అయితే ఇచ్చినట్టుగా సాక్షి పేపర్ వాళ్ళు చెప్పడం జరిగింది. అసలు ముందు మనం వార్తలోకి వెళ్ళిపోదాం. ఏ టైంలో ఏ ఏ టీకాలు వాడాలనేది క్లుప్తంగా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మరి టీకాలు ఏ విధంగా వాడాలి, చిన్నారి పుట్టిన వెంటనే ఏం చేయాలి ఏంటి అనేది, 6 వారాలప్పుడు ఏం చేయాలి మొత్తం అంశం కూడా ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఇది పుట్టినప్పుడు, ఓకే. తర్వాత ఇది 6 వారాలప్పుడు, ఓకే. 6 వారాలప్పుడు ఏం చేయాలి అనేది ఇక్కడ ఇచ్చారు. మీరు చక్కగా చదువుకొని దీని మీద ఒక ఐడియా, అంటే నేను చదవచ్చు కానీ మీకు ఇబ్బందికరంగా ఉంటుందని చదవట్లేదు, ఒకసారి చూడండి. 6 వారాలప్పుడు. అదేవిధంగా 10 వారాలప్పుడు, 10 వారాలప్పుడు ఏమి ఇవ్వాలనేది కూడా ఇక్కడ చక్కగా నీట్గా ఇచ్చారు. ఏ రకంగా ఏ మోతాదులో వాడాలి ఏంటనేది మొత్తంగా ఇచ్చారు. ఇంకా 14 వారాలప్పుడు ఏం చేయాలనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఓకే, 14 వారాలప్పుడు ఏం చేయాలనేది ఇక్కడ రాశారు, ఇక్కడ మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, 14 వారాలప్పుడు కంటిన్యూషన్ ఇది. ఓకే, ఇది కంటిన్యూషన్. ఓకే, ఇది నోటి ద్వారా ఇచ్చే విషయం అంట. అదేవిధంగా 6 నెలల వయసు అప్పుడు ఏం చేయాలనేది. ఓకే, 7 నెలల వయసు అప్పుడు, 6 నెలల వయసు అప్పుడు, అదేవిధంగా 9 నెలల వయసు అప్పుడు, 9 నెలల వయసు అప్పుడు. ఓకే, అదేవిధంగా 12 నుంచి 15 నెలల వయసు అప్పుడు ఏం వాడాలనేది. ఓకే, అదేవిధంగా 18 నెలల వయసు ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే చాలామందికి తెలియదు అనమాట ఈ అంశాల గురించి, అందుకనే వివరించడానికి ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇక 3 ఏళ్ల వయసు అప్పుడు, 5 ఏళ్ల వయసు అప్పుడు. ఓకే, 5 ఏళ్ల వయసు అప్పుడు నుంచి మనం చూసుకోవచ్చు. 10 నుంచి 12 ఏళ్ల వయసు అప్పుడు ఏమేమి ఇవ్వాలనేది.
ఓకే, అదేవిధంగా 15 నుంచి 16 ఏళ్ళు వయసు వచ్చినప్పుడు, అదేవిధంగా 18 నుంచి 65 ఏళ్ళ వరకు ఇవన్నీ వాడచ్చంట. ఇక్కడ మనం చూసుకోవచ్చు. మరి 65 ఏళ్ళు పైబడిన వారు మరి ఏం చేయొచ్చు అనేది కూడా ఇక్కడ ఇచ్చారు, చూసుకోవచ్చు. ఇక్కడ ఎలాగ వ్యాక్సిన్లు ఎలా ఇచ్చుకోవచ్చు అనేది. ఇంకా పరీక్షల విషయానికి వస్తే 0 నుంచి 10 సంవత్సరాలు ఇప్పుడు ఏం చేయాలి, ఏమేమి పరీక్షలు చేయాలి. ఓకే, 11 నుంచి 20 ఏళ్ళు వయసు అప్పుడు ఏం చేయాలి, 20 నుంచి 30 ఏళ్ళు వయసు అప్పుడు ఏం చేయాలి. ఓకే, 30 నుంచి 40 ఏళ్ళు వయసు వచ్చినప్పుడు ఏం చేయాలి పరీక్షలు. అలాగే 40 నుంచి 50 ఏళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలి. ఓకే, మహిళలు అయితే ఏం చేయాలి ఇక్కడ చూసుకోవచ్చు. మహిళల గురించి అయితే సపరేట్గా ఇచ్చారు. ఓకే, అదేవిధంగా 50 నుంచి 60 ఏళ్ళు వచ్చిన తర్వాత ఏం చేయాలి, మొత్తంగా అసలు ఏమేమి చేయించుకోవచ్చు అనేది ఇచ్చారు ఇక్కడ. ఇంకా తర్వాత మహిళలకు 50 ఏళ్ళ వయసు తర్వాత మెనోపాజ్ రావడంతో గుండెకి సంబంధించిన సహజ లక్షణాలు తొలగిపోతుందంట, సహజ రక్షణ తొలగిపోతుందంట. దాని గురించి ఒక సపరేట్గా వార్త ఇచ్చారు. 60 నుంచి 70 ఏళ్ళు ఏం చేయాలి. ఓకే, 70+ దాటిన వాళ్ళు ఏం చేయాలి. ఓకే, ఇది మొత్తంగా ఈరోజు దీనికి సంబంధించిన వివరాలు. ఇక్కడ మనం చూసుకోవచ్చు. డాక్టర్ GVS అపూర్వ కన్సల్టెంట్, అదేవిధంగా పల్మనాలజిస్ట్ అంటాము, ఆమె ఇచ్చారు ఈ వార్తకు సంబంధించిన వివరాలన్నీ. ఆమె ఏం చెప్పారో కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఆమె కూడా కొన్ని విషయాలు అయితే చెప్పారు. అదేవిధంగా doctor Harikishan, senior consultant general physician. ఇది మొత్తంగా ఏ వయసులో ఏమేమి చేయాలనేది అంశం మీద ఇక్కడ మనకి పూర్తి స్థాయి కథనం అయితే ఇచ్చారు. ఇది మీరు మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి వరుసగా.
ఓకే, ఇది సాక్షి పేపర్లో మంచి వార్త ఇచ్చారు health కి సంబంధించి. ఈ వార్తని ప్రతి ఒక్కరు చదువుకొని ఏంటి ఆ విధంగా ప్రయత్నం చేసి ఆరోగ్యంగా ఉండాలని బెజవాడ న్యూస్ బీటీవీ కోరుతుంది. ధన్యవాదాలు.